తేరగా డబ్బులు సంపాదించడం కోసం ఓ యువకుడు నిత్య పెళ్లి కొడుకుగా మారాడు. పెళ్లి చేసుకోవడం, డబ్బు బంగారంతో పారిపోవడం ఇదే నిత్య కృత్యంగా మార్చుకున్నాడు. సీన్ కట్ చేస్తే ఓ మహిళ ఇచ్చిన ఫిర్యాదుతో అడ్డంగా బుక్ అయ్యాడు. నిందితుడిని భువనగిరి పోలీసులు అరెస్ట్ చేసి కటకటాల్లోకి నెట్టారు.
ఇక్కడ చూడండి, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు సోమవరపు సురేంద్ర. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప సొంతూరు. కానీ నిత్య పెళ్లి కొడుకు అవతారమెత్తిన సురేంద్ర తనకు అనువైన ప్రాంతాల్లో జనాన్ని మోసం చేస్తూ తిరుగుతున్నాడు. కానీ అతని చేతిలో మోసపోయిన ఓ మహిళ గతేడాది పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో అప్పట్నుంచి దర్యాప్తు చేస్తున్న పోలీసులు ఎట్టకేలకు సురేంద్రను అరెస్టు చేశారు. మ్యాట్రిమోనీ సైట్లలో మంచి డబ్బున్న అమ్మాయిలకు వలవేయడంలో సోమవరపు సురేంద్ర దిట్ట. అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో క్రిస్టియన్ మ్యాట్రిమోనీ ద్వారా బాధితురాలికి పరిచయమయ్యాడు. ఆమెకు తప్పుడు ఉద్యోగ వ్యాపార వివరాలు చెప్పి ఆకట్టుకున్నాడు. ఆ తర్వాత ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. అప్పట్లో మైనింగ్ వ్యాపారాలు ఉన్నాయని కన్సల్టెన్సీ నడిపిస్తున్నట్లుగా నమ్మించాడు. ఓసారి పెట్రోల్ బంక్ వచ్చేసిందంటూ బురడీ కొట్టించాడు. చివరికి భార్య దగ్గర పదిహేను లక్షల రూపాయల నగదు, ముప్పై తులాల బంగారు నగలు తీసుకుని పారిపోయాడు. తన దగ్గర డబ్బు తీసుకుని సురేంద్ర పరారవడంతో ఒక్కసారిగా ఆమె షాక్ అయ్యింది. తనను మోసం చేసి వెళ్లిపోయినట్లు గ్రహించి పోలీసులను ఆశ్రయించింది. దీంతో సోమవరపు సురేంద్ర బాగోతాలు ఒక్కొక్కటిగా బయటపడ్డాయి. సురేంద్రకు అంతకు ముందే పలుమార్లు పెళ్లిళ్లయ్యాయనే విషయం తెలిసి ఆమె హతాశురాలయ్యింది. గతంలో కృష్ణవేణి అనే మహిళను వివాహం చేసుకున్న సురేంద్ర పెళ్లి పేరుతో పన్నెండు లక్షల వరకు మోసం చేశాడు. ఆ తర్వాత ఆమె కేసు పెట్టడంతో ఏడు లక్షల రూపాయలకు రాజీ చేసుకున్నాడు. అలాగే మధ్యవర్తి జూపల్లి కిరణ్ కుమార్ ద్వారా మరో మహిళ శైలజ విషయంలో కూడా రెండు పాయింట్ ఐదు సున్నా లక్షలు తీసుకుని మోసం చేసినట్లుగా గుర్తించారు. తర్వాత విజయవాడకు చెందిన రత్నకుమారిని కూడా సురేంద్ర రెండు లక్షల రూపాయలకు మోసగించినట్లుగా తెలిసిందే. వివాహమైన తర్వాత కూడా తనను ఇంటికి తీసుకెళ్లకుండా తరచూ డబ్బులు, హౌస్ పేపర్లు ఇవ్వాలని బాధితురాలని ఒత్తిడి చేస్తూ శారీరకంగా, మానసికంగా హింసించాడు. అతడి ప్రవర్తనపై విసుగు చెందిన బాధితురాలు అతన్ని ప్రశ్నించింది. దీంతో మీకు నాకు సంబంధం లేదు, మీరు నాకు ఫ్రీడమ్ ఇవ్వడం లేదని మెసేజ్ పెట్టి ఆమె ఫోన్ నంబర్ని బ్లాక్ చేసి వదిలి పారిపోయాడు.
గతంలో మూడు ఇష్యూస్ అయిపోయిన తర్వాత ఇది ఫోర్త్ ఇష్యూ మన భువనగిరి టౌన్లోది. ఇప్పుడు ప్రజెంట్గా చూసుకుంటే కడపలో మళ్ళీ అగైన్ తను ఒక అమ్మాయిని కూడా మళ్ళీ చీట్ చేసి ఇంకొక అమ్మాయిని కూడా మ్యారేజ్ చేసుకుందని చెప్పేసి తెలుస్తుంది. అక్కడ ఇతని పేరు ప్రతాప్ రెడ్డి. ఇతను ఏది పేరు మార్చుకున్నాడు అనమాట. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే సోమవారం సురేంద్ర అసలు పేరు అయితే ఇతను ప్రతాప్ రెడ్డి అని చెప్పేసి పేరు మార్చుకొని ఆ అమ్మాయి గురించి తెలియ తన యొక్క గతం చరిత్ర I mean ఈ మ్యారేజ్ అన్ని గురించి తెలియ తెలియజెప్పకుండా ఆమెను మ్యారేజ్ చేసుకుని అక్కడ కూడా ఒక కొడుకుందని చెప్పేసి తెలుస్తుంది. ఇతన్ని ఈరోజు మనము మన యొక్క భువనగిరి టౌన్లో హౌసింగ్ బోర్డు కాలనీ వద్ద ఉన్నాడని చెప్పి సమాచారం రావడంతో మనం వెళ్ళి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అంటే మరి ఇతను ఇతని యొక్క ఇతను పెళ్లి పేరుతో పలువురు మోసం చేసినట్టుగా ఇతను అంగీకరించిండు. ఇది మీరు కూడా పబ్లిక్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క మ్యాట్రిమోనీ వెబ్సైట్స్ కూడా గుడ్డిగా నమ్మడానికి వీల్లేదు.
మరోవైపు సురేంద్రకు కరీంనగర్కి చెందిన లేడీతో రెండు వేల పదిహేడులో వివాహమైనట్లుగా పోలీసుల విచారణలో తేలింది. అంతేకాదు, ఆమెకు రెండు వేల ఇరవైలో విడాకులు కూడా ఇచ్చినట్లు పోలీసులు గుర్తించారు.